హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మనం స్వీట్ కార్న్తో పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా బౌల్ తీసుకుని ఒక కప్పు స్వీట్ కార్న్ వేసుకుని దాంట్లో పెద్ద సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీనిలోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవటం వల్ల స్వీట్ కార్న్లో ఉన్న వాటర్, ఆనియన్లో ఉన్న వాటర్ బయటకు వస్తాయి. ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇవన్నీ మొత్తం కలిసేలాగా వాటర్ లేకుండా కలుపుకోవాలి. ఇవన్నీ గట్టిగా ప్రెస్ చేసి కలపటం వల్ల స్వీట్ కార్న్లో ఉన్న వాటర్ ఆనియన్లో ఉన్న వాటర్తోనే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కలిసేలాగా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చివరిగా హాఫ్ చెక్క నిమ్మకాయ రసం కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా మరలా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఇలా కాగిన నూనెలో ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న పకోడీలాగా వేసుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ స్వీట్ కార్న్ పకోడీ కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ ఎప్పుడు ఉడకబెట్టుకునే కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంతే, ఎంతో క్రంచీ క్రంచీగా ఉండే sweet corn pakodi ready. Thank you for watching. Subscribe చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.